Hi friends, welcome to Dhaatris Kitchen. ఈరోజు ఎంతో సింపుల్గా ఈజీగా రెడీ చేసే రసం ఎలా తయారు చేయాలో చెప్దామనుకుంటున్నాను. ఈ టమాటా రసం కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు, కొంచెం మిరియాలు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక 1.5 స్పూన్ కందిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి అండ్ అలాగే కొంచెం అల్లం వేసుకొని దాన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక 3 టమాటాలని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని అందులో ఒక హాఫ్ మాత్రం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అండ్ అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం మిగిలి ఉంచుకున్న టమాటాలను, అలాగే కొంచెం ఆనియన్ స్లైసెస్ని, అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొంచెం పసుపు అండ్ అలాగే ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి వాటిని కొంచెం ఆ టమాటాలు అండ్ అలాగే ఆనియన్స్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యే వరకు చేత్తో స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని మనం ముందుగా మిక్సీ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక 2.5 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని స్పూన్తో మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు వీటిని మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత అందులోకి కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆ బెల్లం యాడ్ చేసుకున్నాక ఆ బెల్లం కరిగిన తర్వాత అవన్నీ స్ట్రెయిన్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి మీరు ఇందులో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని చూసుకోండి, లేకపోతే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని తిరగమాత కోసం కొంచెం ఆయిల్ అండ్ అలాగే ఆయిల్ కాగిన తర్వాత కొంచెం ఎండుమిర్చి, అలాగే తిరగమాత దినుసులు అందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ తిరగమాత దినుసులు కాగిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అండ్ కొన్ని కరివేపాకు వేసుకొని అందులోనే కొంచెం కాగనివ్వాలి. కాగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రసంలో వేసుకొని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, రసం రెడీ. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.